అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు జరిగే అవకాశం ఉంది. అయితే ఆ గొడవలలో మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీకు నష్టం తలపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా తెలివితేటలతోటి మాట్లాడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఆ గొడవ పెద్దదిగా అవుతుంది. నిబంధనలతో సౌకర్యవంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అపరిచితుల పట్ల జాగ్రత్తగా ఉండండి. లావాదేవీలలో ఓర్పు ప్రదర్శించండి. వృత్తిపరమైన విషయాల్లో బాధ్యతగా ఉండండి. ప్రిపరేషన్ అవగాహనతో ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల అవగాహన పెరుగుతుంది. పదవి ప్రతిష్టలు చెక్కు చెదరకుండా ఉంటాయి. సహకార స్ఫూర్తిని కలిగి ఉంటారు. క్రమశిక్షణను అలవర్చుకుంటారు. సంయమనంతో ఉండండి. కథలాభం విషయంలో చూస్తే భారతదేశం మరియు విదేశాలలో వ్యవహారాలు జరుగుతాయి. ముఖ్యమైన విషయాలలో పని జరుగుతుంది. మంచిగా సౌకర్యవంతంగా ఉంటుంది. అవకాశం కోసం వేచి ఉండండి. ఉద్యోగ వ్యాపారాలలో సౌలభ్యం ఉంటుంది. పెట్టుబడుల విస్తరణ విషయాలలో ఉంటుంది. విదేశీ వ్యవహారాలు జరుగుతాయి. న్యాయపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. వృత్తి నిపుణులు సహకరిస్తారు. తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్యంపై దృష్టి ఉంటుంది. వృత్తిపరమైన సంబంధాలలో శుభం ఉంటుంది. తొందరపడవద్దు. విధాన నియమాల ప్రాధాన్యతను పెంచుతాయి. ప్రేమాశయం విషయంలో ప్రియమైన వారిని విస్మరించడం మానుకోండి. సంబంధాలలో సమతుల్యతను పెంచుకోండి. వివిధ విషయాలలో మెరుగుదల ఉంటుంది. మనసుకు సంబంధించిన విషయాలు ప్రభావితమవుతాయి. అవకాశం దొరికినప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. బంధువుల మద్దతుపై నమ్మకం ఉంటుంది. ప్రవర్తనలో మాధుర్యాన్ని పెంచుకోండి. సంబంధాలు మెరుగుపడటం కొనసాగుతుంది. భావోద్వేగ విషయాలలో ఓపికగా ఉండటం మంచిది. ఆరోగ్య నైతికతలో పరిచయాలు కమ్యూనికేషన్ మెరుగుపరుస్తాయి. మీటింగ్ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. టెంప్ట్ అవ్వకండి. లివింగ్ స్టైల్ ఆకర్షణీయంగా ఉంటుంది. విశ్వాసంతో నిండి ఉంటారు. క్రమానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతో మిమ్మల్ని పొగడతారు. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. ప్రేమ స్నేహం బంధం ఎదుగుతాయి. మీ శక్తిని అభిరుచిని పునర్జితం చేసే వినోదయాత్రకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. గ్రహ నక్షత్రాలను బట్టి మీకు చాలా మంచి సమయం రాబోతుంది. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు ఈ రోజు కాబోతుంది. ప్రేమ తాలూకు అసలు సిసలైన పారవస్యాన్ని ఈ రోజు మీరు అనుభూతి చెందబోతున్నారు. మీ ప్రియురాలు మిమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి విషయం ఈ రోజు తెలుసుకోబోతున్నారు. ఈరోజు ప్రేమ దాటి ప్రేమ తర్వాత వివాహానికి సంబంధించినటువంటి విషయం మీ పెద్దల ముందు రావడం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రేమ కథ అనుకోని మలుపు తిరగబోతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే సమస్య ఎదురవుతుంది. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్య పంచులను చవిచూస్తారు. ఇక లక్కీ సంఖ్య 38, లక్కీ కలర్ అయితే బంగారు. మరియు నేటి పరిహారంలో చూసినట్లయితే సంతానం లేని వారి కొరకు పరిహారం చేయవలసి ఉంటుంది. లేత రావి చెట్టు ఆకును తీసుకొని ఎరుపు రంగులో ఉన్నటువంటి ఎరుపు రంగులో ఉన్న లేత రావి చెట్టు ఆకును తీసుకొని ఆ ఆకు మీద గంధం లేదా సున్నం లేదా పసుపుతో 69 అని నెంబర్ను పైన రాసి క్రింద ఓం అని రాసి చక్కగా ఆకును తీసుకొని వెళ్ళి పారే నీళ్ళలో వదలాలి. ఈ విధముగా చేసిన తర్వాత మీరు చక్కగా ఇంటికి వచ్చి చక్కగా మీరు కనకదుర్గమాత ఆలయ దర్శనమైనా చేసుకోండి, లేదా కనకదుర్గమాతను ఇంట్లో అయినా పూజించండి. ఈ విధంగా చేయుట వలన సంతానం లేని వారు చక్కగా సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అనేది జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.